Hi everyone, welcome to my channel K V and Sami. మరొక లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు లాంగ్ వీడియో ఏంటి అని అంటే, క్రిస్మస్ అప్పుడు వెళ్ళాం కదా, ఇంకా క్రిస్మస్ అయిపోయిన తర్వాత కూడా టూ హా టూ డేస్ హాలిడేస్ ఇచ్చారనమాట మా కెవి వాళ్ళకి. సో మా కెవికి చిన్నప్పటి నుంచి కూడా ఎద్దుల బండి అన్నా లేకపోతే పొలం వెళ్ళడం అన్నా చాలా చాలా ఇష్టం. ఇక మాకు కూడా మా నాన్నకి ఎద్దుల బండి ఉండేది. సో ఇప్పుడైతే లేదు, ఇది వరకు ఉండేది. సీజన్ అప్పుడల్లా ఎద్దుల్ని కొనుక్కొచ్చి ఆ సీజన్ అయిపోయే వరకు ఉంచేవాళ్ళు అనమాట. ఇంక ఇప్పుడు అందరూ ట్రా ట్రాక్టర్సే యూజ్ చేస్తున్నారు, ఎద్దుల బండి అంతగా యూజ్ చేయట్లేదు కదా. ఇంకా అందువల్ల ఇంకా నాన్న అయితే ఎద్దుల్ని అమ్మేశాడు, బండి అయితే ఉంది. కానీ మా కెవి చాలాసార్లు అడిగేసరికి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఎద్దుల బండి అడిగి మరీ తీసుకొచ్చాడనమాట. ఎద్దుల్ని తీసుకొచ్చి ఇంకా పండగ అయిన నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే అనమాట, ట్వంటీ సెవెన్ అనుకుంటా, ట్వంటీ సెవెంత్ ఇంకా పొలం వెళ్ళాము. అందరం వెళ్ళామన్నమాట, మా ఫ్యామిలీ మొత్తం కూడా. మా చిన్ని బుడ్డోడు బరూచు, క్యాండీ, మా అమ్మ, మా నాన్న, నేను, కెవి, మా హస్బెండే మిస్ అయ్యారు. ఇంకా తనకి డ్యూటీ ఉంది కదా, డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. సో మాకు చిన్నప్పటి నుంచి అలవాటే, మా నాన్న ఎద్దుల బండి బాగా ఎక్కించుకెళ్తారు కాబట్టి మా కెవి కూడా చిన్నప్పటి నుంచి ఎక్కాడు. ఇంకా మా క్యాండీ అండ్ అలాగే బరూచ్ ఇప్పుడేనమాట ఎక్కడం. మా బరూచ్ అయితే అసలు చూసారా, ఒక చిన్న తాతయ్యలాగా ఎంత క్యూట్గా రెడీ అయ్యాడో. వాడికి ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగా నచ్చింది. సెంటర్ కోల్ తీసుకొని అరిచినోడు అరిచినట్టే ఉన్నాడనమాట. ఇంతకీ మీ కెవి కనిపించట్లేదు ఏంటని అనుకోవచ్చు, ముందు కూర్చున్నాడు అనమాట మా నాన్న ఒళ్ళో. నేను ముందుకెళ్ళడానికేమో అదేమో తోక ఎగరేసి ఎగరేస్తుంది, ఇంకా అది తగిలిద్దని భయంతో నేనైతే ముందుకు కొంచెం జరగలేదు, బ్యాక్ సైడ్ కూర్చున్నాను. ఇంకా మా నాన్న ఒళ్ళో కూర్చొని మా నాన్నతో పాటు ఇంకా ఎద్దుల బండి ఎలా తోలాలో నేర్చుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే మా కెవి కంట మా నాన్న ఎద్దుల బండి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి ఎప్పుడు అడుగుతాడు, తాత నీ ఎద్దుల బండి నాకు ఇస్తావా, నేను దాన్ని స్కూల్కి వేసుకెళ్తాను, ఇంటికి తెచ్చుకుంటాను అని చెప్పి. ఈ రోజుల్లో అందరూ బైక్లు స్కూటీలు అడగాలి, మావాడేంటో ఎద్దుల బండి కావాలి అని చెప్పి వాళ్ళ తాతయ్యని అడుగుతున్నాడు. ఇంకా అక్కడ ఫొటోస్ తీద్దాంలే అని చెప్పి మా కెవి కూడా ఇలాగే పని చేసుకుని అయితే తీసుకొచ్చాము. కానీ కొంచెం బాధ అనిపించింది ఏంటి అని అంటే, ఇదివరకు పొలాలు చూస్తే ఎంత దూరం కనిపించినా కానీ చివరి దాకా అంటే అవతల రోడ్డు వైపు ఏమున్నాయో బిల్డింగ్స్ అవి కనిపించాయి కనిపించేవన్నమాట. ఇప్పుడేమో ఎక్కడ చూసినా కానీ ఫ్లాట్స్కి ఇచ్చేసేస్తున్నారు ప్లేస్లన్నీ కూడా, పొలాలన్నీ కూడా ఇంకా ఫ్లాట్లు కట్టేస్తున్నారు అనమాట. ఇంకా కొన్ని రోజులు పోతే ఇంకా ఈ పొలాలు కూడా ఉండవు, అన్ని ఫ్లాట్లు అయిపోతాయి అని చెప్పి మా నాన్న చెప్తూ ఉన్నాడు. ఇంకా పొలాలన్నీ ఫ్లాట్లు అయిపోతే ఏం తింటామో ఏంటో అనేది అస్సలు అర్థం కాలేదు. ఎందుకనో దేశానికి రైతే వెన్నెముక అని అంటారు, వ్యవసాయమే మనది అని అని అంటారు. కానీ వ్యవసాయానికి మన వ్యవసాయానికి మన దేశంలో అంత తగిన ప్రాముఖ్యత అయితే అస్సలు ఇవ్వరు. ఏదో పేపర్స్లో చెప్పుకోవడానికి, వాళ్ళ నోటితో చెప్పుకోవడానికి, బడ్జెట్లు ఇవ్వడానికి మాత్రమే. నిజంగా వీళ్ళ దగ్గరికి వచ్చే సహాయం అంటే ఒక వందకి ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ కూడా వీళ్ళ దగ్గరికి వచ్చి చేరుతుందో లేదో అనేది అస్సలు తెలియదు. ఎందుకంటే మా ఇంట్లో మా నాన్నే చూస్తూ ఉంటాం కదా, ఎప్పుడైనా వరదలు వచ్చినప్పుడు, పొలాలు మునిగిపోయినప్పుడు కానీ అలా డబ్బులు పడితే అప్లై చేసుకోండి అని అంటే నాలుగైదు రోజులు తిప్పుతారనమాట, తమ్ము పడట్లేదు అని చెప్పి. తర్వాత సర్వర్ రావట్లేదు అంటారు, తర్వాత వెబ్సైట్ ఓపెన్ కావట్లేదు అని అంటారు. ఫైనల్లీ ఆ డబ్బులు ఇచ్చామంటారు. మరి వీళ్ళ దగ్గరికి చాలామంది దగ్గరికి రావు. మా నాన్న అదే అంటారు, నాకే కాదు నాతో పాటు నా పక్కన పొలాలు చాలామందికి రాలేదు అని చెప్పి. ఎందుకు రాలేదు ఏంటి అనేది సర్వే చేయరు, ఏదో ఇచ్చాం కదా నలుగురికి అన్నట్లు ఏ గుడ్డిలో మెల్లలాగా చేస్తున్నారు. ఎందుకో ఇలా చేస్తున్నారు అసలు అర్థం కావట్లేదు. ఓన్లీ ఓన్లీ కొటేషన్లో చెప్పుకోవడానికి మాత్రమేనా రైతే దేశానికి రైతే వెన్నెముక అని చెప్పి అన్నట్లు మారిపోయిందనమాట. సో మన వీడియోలోకి వస్తే మాత్రం ఇంక ఇక్కడ పొలం పొలం దగ్గరికి వచ్చేసాం కదా, ఇంకా ఫోటో సెక్షన్ అనమాట. మా నాన్నకి ఫోటోలు అంటే చాలా ఇష్టం. మా నాన్నతో పాటు మా నాన్న తర్వాత పుట్టిన మా అత్త ఉండేదనమాట, మరియమ్మ అత్త అని చెప్పి, తనకు కూడా చాలా చాలా ఇష్టం. మా నాన్న ఫొటోస్ ఎక్కువగా దిగుతున్నప్పుడు తనే గుర్తొచ్చిద్ది. కానీ తనైతే ఇప్పుడు లేదు, చనిపోయింది. తను ఉన్నట్లయితే చాలా బాగుండేది అని చెప్పి మా నాన్న ఎప్పుడు చాలాసార్లు తనని తలుచుకుంటూ ఉంటాడనమాట. కానీ మనతో లేని వాళ్ళని మళ్ళీ మనం తీసుకురాలేం కదా. మనిషి ఉన్నప్పుడే వాళ్ళతో మంచి మంచి జ్ఞాపకాల్ని పోగు చేసుకోవాలి. సో ఈ జనరేషన్కి నేను చెప్పేది ఒక్కటే, ఉన్నంతలో మనిషిని మంచి మంచి జ్ఞాపకాలు పోగు చేసుకోవడానికి మనం చాలా చాలా ప్రయత్నం చేద్దాం. ఈర్ష్య కుట్ర పెట్టుకొని మనం సాధించేదంటూ ఏమీ లేదు అదనమాట. ఇంకా ఇక్కడ ఇవన్నీ కూడా మా ఒడ్లు, ఇవన్నీ కూడా ఆరలేదనమాట. రోజు ఉదయం పూట వచ్చి సాయంత్రం వరకు కూడా మా అమ్మ మా నాన్న ఆరబెట్టి సాయంత్రానికి ఇంటికి వస్తున్నారనమాట. ఇంకా ఇవన్నీ సాయంత్రం పూట ఇలా ఒక గట్టు మీద పోస్తారు బారుకి. ఇంకా మా పిల్లల్ని తీసుకొచ్చిందనమాట, ఇవన్నీ మనం తినే ఆమమ్మ అని చెప్పి. ఇంకా మా బరూచ్ అయితే అసలు చెప్పవసరం లేదు, ఓ ఏమైనా కీ ఇస్తే చాలు అల్లుకుపోతున్నాడు అనమాట. ఎలా ఆడుతున్నాడో చూశారు కదా. ఇంకా మా క్యాండీ ఆ చెప్పులు వేసుకుని ఎక్కకూడదు అని చెప్పి తెలుసు, కానీ పిల్లలు విప్పండి అన్నా కానీ మా క్యాండీ అసలు ఇప్పలేదనమాట. సో ఏంటి చెప్పులు వేసుకుని అలా ధాన్యం ఎక్కారు అని చెప్పి తప్పుగా అయితే అనుకోకండి. మా పిల్లలు కదా, ఇంకందువల్ల. ఇంకా అలా కొంచెం సేపు ఈ ధాన్యంలోనే కొంచెంసేపు ఆడుకున్నారనమాట. మేమైతే మేము పుట్టిన దగ్గర నుంచి బయట బియ్యం కొనుక్కోవడం అనేది మాకు తెలియదు. మా పొలంలో బియ్యమే సంవత్సరం మొత్తం నిల్వ ఉంచుతాడనమాట మా నాన్న, కొన్ని బస్తాలు. ఇంకా అవే తింటూ వచ్చాము. కానీ మరి ఫ్లాట్లు పడిన తర్వాత తర్వాత ఏంటా పరిస్థితి అని చెప్పి అదొక డౌట్ కూడా వస్తూ ఉందన్నమాట. ఇంకా అలా చాలామంది అయితే బయట బియ్యం బస్తా కొనుక్కొని తెచ్చుకుంటారు కదా, పదహారు వందలు, పదిహేను వందలు, పదమూడు వందలు ఇలా ఒడ్డు కొనుక్కుంటే చాలా తక్కువలో అయిపోతుంది, వెయ్యి పదకొండు వందల్లోనే వచ్చేస్తుంది. మా ఇళ్ళ దగ్గర వాళ్ళు చాలామంది కొంతమంది మా నాన్న దగ్గరే ఇలా బస్తాలు కొనుక్కుంటారనమాట అడిగి. ఇంకా మా నాన్నే మిల్లు పట్టించిస్తారు. సో బయట బియ్యం కొనుక్కునే వాళ్ళు ఎవరైనా సరే రైతుల దగ్గర ఒక వంద రూపాయలన్నా ఎక్స్ట్రా ఇచ్చి కొనుక్కుంటే వాళ్ళకే ఉపయోగం కదా. మీరు బయట షాపుల్లో కొన్నా కానీ కొన్ కొన్ని కొన్ని చోట్ల అయితే రేషన్ బియ్యాన్ని బాగా మెరు అదే రెండు మూడు సార్లు పాలిష్ చేయించి సన్న బియ్యం ఇలా చేసి అమ్ముతున్నారు కూడా. సో మీకు ఇళ్ళ దగ్గర రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర కొనుక్కోండి, చక్కగా హ్యాపీగా మంచి బియ్యం మీకు దొరుకుతాయి. ఇంకా ఇటువైపు తీసుకొచ్చామన్నమాట. ఈ ఇప్పుడంతా ఏంటంటే పొలాల్లో ఎక్కువగా మిషన్ వేయడమే కదా, అందువల్ల చెత్త అలా ఉంది. ఇంకా దాని మీద కొంచెంసేపు పిల్లల్ని పెట్టి ఫొటోస్ అయితే తీసాము. ఇంక ఇక్కడ ఫొటోస్ తీసిన తర్వాత ఈ సంవత్సరం జొన్న మొక్కజొన్న కదా, ఇదివరకు మా చిన్నప్పుడైతే మినువులు వేసేవాళ్ళు అనమాట. ఇంకా మొక్కజొన్న వేయటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మినువులు పండట్లేదు, ఇంకా అందువల్ల మొక్కజొన్న జొన్న ఇంకా వేసేస్తూ ఉన్నారనమాట. ఇంకా చాలా చీకటి పడే టైం కూడా అయిపోతుంది కదా, ఇంకా బయలుదేరదాము అని చెప్పి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. ఇంకా స్టార్ట్ అవబోతుంటే అప్పుడు కూడా ఇంకా మా నాన్న ఇప్పుడు రెండు మూడు ఫోటోలు తీస్తాను అనేసరికి ఇంకా దిగుతున్నారు. ఇంకా మా నాన్నతో పాటు మా పిల్లల్ని కూడా ఫోటోలు తీస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా వీళ్ళు ఈ పొలాల్లో తిరుగుతుంటే ఇంకా కొంతసేపు అలా టైం స్పెండ్ చేసాము. చాలా చాలా హ్యాపీ అనిపించింది. చిన్నప్పుడైతే ఎంత దూరం నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. మా నాయనమ్మ వాళ్ళు ఇక్కడ కాపలా ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే కాపలా ఎవరు ఉండట్లేదు. కాపలా ఉన్నప్పుడు వచ్చి కొంచెం సేపు టైం స్పెండ్ చేసి వెళ్ళేవాళ్ళం. మేము, మా వదిన వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరం వచ్చేవాళ్ళం. ఇంకా రోజులు తిరిగి రాని రోజులు కదా, ఉన్నన్ని రోజులు హ్యాపీగా మనకి దగ్గరలో పొలాలు ఉన్నప్పుడు ఇలా కొంచెం సేపు అలా ఎంజాయ్ చేసి రావడమే. ఇంకా మేము మధ్యాహ్నం వెళ్ళాము. తిరిగి వచ్చేటప్పుడు ఏంటంటే సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా రోడ్ల మీద జనాలు అందరూ మా వైపే చూస్తున్నారనమాట. అలా ఎద్దుల బండి మీద వెళ్తుంటే ఎవరైనా సరే ఇప్పుడున్న ట్రెండ్ ఏంటి, కారు, బైక్, స్కూటీ. మేమేమో ఇలా వెళ్తుంటే వీళ్ళేంటి ఇలా వెళ్తున్నారు అని చెప్పి కొంచెం తేడాగా చూస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళకి తెలియదు కదా అంతగా అందరికి ఎద్దుల బండి ఇప్పుడున్న రోజుల్లో పిల్లలకి. ఇంకా అలా ఇంటికైతే వచ్చేసామన్నమాట ఫైనల్లీ. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మధ్య మధ్యలో కొంచెం ఆగుతా చెప్పాను, లాంగ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా రోజులు అవుతుంది కాబట్టి కొంచెం తడబడ్డాను, ఏమనుకోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.